Adilabad జిల్లా ఉట్నూరు మండలంలోని పలు గ్రామాల అటవీ ప్రాంతంలో 2 రోజులుగా పులి సంచరిస్తుండటంతో సమీప గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా ఆదివారం చాందూరి గ్రామ పంచాయతీ పరిధిలోని రాజులగూడ గ్రామానికి చెందిన రైతు కుమ్ర ఆనందరావుకు చెందిన ఎద్దును పులి గాయపరిచింది. ఆనందరావు కేకలు వేయడంతో సమీప అడవిలోకి పులి పారిపోయింది. విషయం తెలుసుకున్న సమీప గ్రామాల ప్రజలు అక్కడికి చేరుకుని అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. రైతులు ఒంటరిగా వ్యవసాయ పనులకు వెళ్లవద్దని, పశువుల కాపర్లు అడవిలోకి పశువులను మేతకు తీసుకుపోవద్దని అటవీ అధికారులు సూచించారు. పులిని త్వరలోనే దట్టమైన అడవిలోకి పంపించే ప్రయత్నం చేస్తామని, అప్పటి వరకు పులికి ఎలాంటి హామీ తలపెట్టవద్దని గ్రామస్తులకు సూచించారు.
పబ్లిక్ కానీ 2 రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండ్రి. మరియు మీ యొక్క పశువులు, మేకలు ఏవైనా కానీ వదలకండి. 2 రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు ఏమన్నా చేన్లలో కానీ, అది ఏమన్నా సోలార్ కానీ, ఏది కానీ ఏది పెట్టకండి. కరెంటు బిరింటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇది ఏమైనా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో, చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా 7-8 సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది. ఎందుకంటే దానికి మీరు ఏమైనా కరెంటు వైర్లు కానీ చుట్టుపక్కల ఏమైనా పెట్టినట్టుంటే అటువంటి ఇమ్మీడియట్లీ తీసేయండి. విన్నారా? ఎందుకంటే మీరు పశువులను వదలకండి. 2 రోజులు మనం కట్టేసుకొని మేత వేయండి. ఇంకోటి, పత్తి వేరడానికి మాత్రం ఎవరిని పోకండి. ఎందుకంటే అది అటాక్ చేస్తుంది. మరి ఎందుకంటే రేపు